హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శి లో మద్దిశెట్టి భారీ కాన్వాయ్తో మద్దిశెట్టి వేణుగోపాల్ కార్యకర్తలు పెద్ద ఎత్తున అద్దంకి ఎదురెళ్లి మద్దిశెట్టి కాన్వాయ్కి స్వాగతం పలికారు. అయితే మద్దిశెట్టి అనుచరులతోటి కార్యకర్తలతోటి భేటీ అయిన అనంతరం రాజకీయ పరిణామాలపై చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ మాట్లాడుతూ కార్యకర్తలను ఇబ్బందులు పెడుతుండడం సరికాదు. నన్ను నాయకులు కార్యకర్తలు వాళ్ళందరికీ న్యాయం చేశాను. అలాగే ఇప్పటికీ నేను ఎమ్మెల్యేని అని గుర్తు పెట్టుకుంటే మంచిదన్నారు.
ముందుగా నమస్కారం. దర్శి సంవత్సరం అనేది 2009లో మొదలైంది. మరి 15 సంవత్సరాల్లో దర్శిని, దర్శి ప్రజల్ని, నన్ను నమ్ముకున్న వాళ్ళని, నాకు నచ్చిన వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా కాపాడుకుంటూ వచ్చాను. నాకు చేతనైనంత ఈ 5 సంవత్సరాల్లో మీరందరూ ఎమ్మెల్యే చేసిన తర్వాత ఎక్కడా కూడా ఓటు దాచుకోకుండా నా బ్యాక్గ్రౌండ్ ఏదైనా సరే ప్రతి ఊరు, ప్రతి పల్లె, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం, అది కులం చూడకుండా, మతం చూడకుండా ప్రతి ఒక్కరికి కూడా నేను సేవ చేశానని గట్టిగా నేను నమ్ముతున్నాను. ఈ పరిస్థితి ముందు దర్శిలో ఎప్పుడు కూడా లేదని ప్రతి ఒక్కరు కూడా చెప్పారు. అది అగ్న సత్యం కూడా నేను నగ్న సత్యం కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎక్కడా కూడా ఒక రాజకీయ ఒక నాయకులు పెట్టుకొని రాజకీయం చేయలేదు. నేను ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను నా దగ్గరికి వచ్చిన విషయాన్ని పరిశీలించి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేశానని చెప్పి కూడా నేను మనస్సాక్షిగా నేను నమ్ముతూ ఉన్నాను. మీరందరూ కూడా చూస్తున్నారు ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు మంచి వార్త చెప్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
నాకు న్యాయం జరుగుతుందని కూడా నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. తప్పనిసరిగా తొందరలో ఏదో ఒక విషయం తెలుస్తుందని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఒక విషయం మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. దర్శి ప్రజలు 2009 నుంచి నేను కాపాడుకుంటూ వచ్చాను. ఇప్పుడు మరి ఇప్పుడైతే ఈ 5 ఏళ్లలో ఎమ్మెల్యేగా ఇంకా ఎంతమంది కొన్ని లక్షల మంది నాతో పరిచయం, నాతో నడిచారు. వాళ్ళందరికీ కూడా నేను ఎన్ని కష్టాలు వచ్చినా నాకు కానీ ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా కానీ వాళ్ళని వదలను, వాళ్ళ కోసం నేను కృషి చేస్తానని చెప్పి కూడా ఇవాళ నేను చూస్తున్నాను. నాకు నడిచిన వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళకి కావాల్సిన బిల్లులు చేయకపోవడం, వాళ్ళకి నేను ఇచ్చిన పదవులను తీసేయడం, ఇలాంటి కార్యక్రమాలు చూస్తా ఉన్నాను. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. పార్టీలో అందరూ కావాలి, అందరూ సహకరిస్తేనే మనం ముందుకెళ్ళగలమని కూడా గ్రహించాలి. మరి అలా న్యాయం జరగకపోతే తప్పకుండా నేను మాత్రం ఎంత దూరం వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, నేను ఒక విషయాన్ని నేను తీసుకుంటే అది అయ్యే వరకు నేను ఎప్పుడు కూడా నేను సాధించే వరకు వెనక్కి తగ్గలేదు. ఈ 5 సంవత్సరాల సంఘటనలు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో మీరు చూశారు. ఎక్కడా కూడా నేను తగ్గలేదు. అది ముల్లూరు ఎంపీ విషయం కానీ, దొనకొండ ఎంపీ విషయం కానీ, లేక సర్పంచ్.